ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమ.
మన ప్రియతమ నాయకులందరూ ఈరోజు ఇప్పుడు ముఖ్య అతిథులకి NTR committee chairman td janardhan గారు మెమంటోలు అందిస్తారు. ఈరోజు కార్యక్రమంలో విశేషం ఏంటంటే 1984 ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమంలో ఎవరైతే పోరాట యోధులు ఉన్నారో వారందరూ ఈరోజు మనకి ముఖ్య అతిథులుగా రావటం అనేటువంటిది గొప్ప విశేషం. ఒక నిమిషంలో ఇప్పుడు కార్యక్రమం మొదలవుతున్నది.
ఇప్పుడు ntr విగ్రహానికి పుష్పాంజలిగా అర్పించవలసిందిగా ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, వెంకయ్య నాయుడు గారిని, గౌరవ గవర్నర్ త్రిపుర గవర్నర్ గారిని, అదేవిధంగా పెద్దలను అందరినీ కోరుతున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు కార్యక్రమం మొదలు కాబోతున్నది. ప్రారంభోపన్యాసం ntr literature committee chairman, మాజీ శాసనసభ్యులు, Telugu Desam party political secretary td Janardhan గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకి నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. చరిత్రలో ఇది ఒక భారతదేశ రాజకీయాల చరిత్రలో ప్రధాన ఘట్టం. అందుకే ఈరోజు మనం పిలుచుకున్నటువంటి ముఖ్య అతిథుల్లో ఆహ్వానించిన వారిలో ఒకరు పెద్దలు వెంకయ్య నాయుడు గారు, భారత మాజీ ఉపరాష్ట్రపతి. ఆ కాలంలో ముందుండి ప్రజా చైతన్య యాత్రని నిర్వహించిన వాడు, నడిపినవారు. అలానే మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, వారు ఆ కాలంలో ఎమ్మెల్యేలు మొత్తాన్ని కూడా చాలా చాకచక్యంగా కాపాడుతూ మొత్తం మెజారిటీ రుజువు అయ్యే విధంగా పోలీస్ స్టేషన్కి వెళ్తే రిజిస్టర్ రికార్డు చేసేంత వరకు వదిలిపెట్టలేదు. అది మనకి టర్నింగ్ పాయింట్ అయింది ఆ రోజు. దానివలన మొత్తం పేపర్లలో 161 మంది ఎన్టీ రామారావు గారు అంటున్నారు అనేది రుజువైపోయి బీబీసీ వార్తల్లో కూడా చెప్పే పరిస్థితి వచ్చింది. అది ఆయన యొక్క రాజకీయ చాతుర్యం. మనందరికీ తెలుసు, చదువుకునే రోజుల్లో విన్నాం, బాబుగారు చిత్తూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ ఎన్నిక జరిగితే పార్టీ న్యాయం చేయలేదని న్యాయం పక్షాన్ని నిలబడి జిల్లా పరిషత్ చైర్మన్ని పార్టీకి వ్యతిరేకంగా కూడా గెలిపించారు. అంటే ఆయనకు ఆ కాలంలో కాంగ్రెస్ చేసే రాజకీయాలు తెలుసు కనుక ఆయన ఎదుర్కోగలిగాడు.